హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఫంక్షన్‌లో ఇంకా పెళ్ళిళ్ళలో మనకి సాంబార్ వడ్డిస్తారు కదా! చాలా టేస్టీగా ఉంటుంది. అంత టేస్టీ అయిన సాంబారు ఇంట్లోనే మనము చాలా సులభంగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అంతా క్లియర్‌గా చెప్తానండి. వాళ్ళు ఏమేమి వేసి చేస్తారు, అందుకే అంత టేస్ట్ వస్తది అనేది మొత్తం అంతా కూడా వీడియోలో అంతా క్లియర్‌గా ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. స్కిప్ చేస్తే గనక మీకు అర్థమవదండి. ఇంత టేస్టీ టేస్టీ సాంబారు చాలా సింపుల్‌గా ఇంట్లో ఎలా చేసుకుంటారో వీడియోలో అయితే చూసేయండి. వీడియోలో చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. లైక్ చేస్తే కనుక ఈ వీడియో మరికొంతమందికి అయితే షేర్ అవుతుందండి. ఈ సాంబారు రైస్‌లోకే కాకుండా టిఫిన్స్‌లో కూడా తీసుకోవచ్చండి. పొద్దుటే మనము ఈ సాంబార్ని ప్రిపేర్ చేసుకున్నామంటే టిఫిన్‌లోకి చేసుకోవచ్చు, అలాగే అన్నంలో కూడా తినొచ్చండి. దీనికోసం ముందుగా నేను చూడండి ఇలాగ టీ గ్లాస్ తోటి 2 గ్లాసుల కందిపప్పు వేసుకుంటున్నానండి. ఇది కందిపప్పు, ఎర్ర కందిపప్పు, ఇంకా ఎల్లో కలర్ కందిపప్పు ఉంటుంది, ఇంకా పెసరపప్పు ఉంటుందండి. ఈ 3 కూడా నేను కలిపి వాడుకుంటాను ఇంట్లో ఎప్పుడైనా సరే. చూడండి ఈ విధంగా ఉంటుంది. దీంట్లో పెసరపప్పు కూడా ఉంటుందండి. ఇది ఈ విధంగా వాడుకుంటే పప్పు మనము ఎంత తిన్నా కానీ గ్యాస్ ట్రబుల్ అనేది మనకు ఉండదండి. అందుకని నేను ఎప్పుడు కూడా ఇంట్లో ఈ విధంగానే వాడతాను. 3 సమానంగా అయినా తీసుకోవచ్చు, లేదంటే కందిపప్పు ఎక్కువ వేసుకుని మిగతావి అర కేజీ అర కేజీ మిగతావి వేసుకుని అయినా సరే ఈ విధంగా ఇంట్లో వాడుకోవచ్చండి. దీన్ని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత నేను దీంట్లో ఏ గ్లాస్ తోటి అయితే కందిపప్పు తీసుకున్నానో అదే గ్లాస్ తోటి ఒక 6 గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకుని దీంట్లో కొంచెం చిటికెడంతా పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని దీంట్లో నేను మూత పెట్టేసుకుని స్టవ్ మీద నేను 4 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకుంటాను. మీకు ఇంకా మెత్తగా ఉడికిపోవాలనుకుంటే కనుక ఒక 2 విజిల్స్ ఎక్కువైనా సరే వేయించుకోవచ్చండి. దీన్ని అయితే ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టేసుకున్నాను. తర్వాత సాంబార్లోకి కూరగాయలు అయితే కట్ చేసుకున్నానండి. మన ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు వేసుకోవచ్చు. నేను దీంట్లోకి ఒక ములక్కాడ, ఒక క్యారెట్, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, ఇంకా 3 బెండకాయలు, 3 పచ్చిమిర్చి తీసుకున్నానండి. చూడండి ఇవన్నీ కూడా ఈ సైజుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు ఇంకా క్యారెట్ ఇవన్నీ కూడా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసి పెట్టుకోవాలండి. చూడండి అలాగే 3 వంకాయలు కూడా తీసుకున్నాను. ఇవైతే నేను తర్వాత కట్ చేసుకుంటానండి వేసుకునే ముందు. దీంట్లోకి చూడండి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టేసుకుంటున్నాను. ముందుగా ఈ చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని తర్వాత కొన్ని వాటర్ వేసుకుని నానబెట్టుకుంటానండి. పప్పు ఉడికేలోపు ఇవన్నీ కూడా మనము రెడీ చేసేసుకోవచ్చు. శుభ్రంగా కడిగేసుకుని మళ్ళీ కొన్ని వాటర్ వేసుకుని ఈ చింతపండు కూడా నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటానండి.
తర్వాత దీంట్లోకి ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నానండి. తర్వాత దీంట్లోకి సాంబార్ పొడి నేను బయట నుంచి తెచ్చింది ప్యాకెట్ సాంబార్ పొడి అయితే వాడుతున్నానండి. మీరు ఏదైనా సరే వాడుకోవచ్చు. 5 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఒకటైతే సరిపోతుంది. చూడండి, కందిపప్పు కూడా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత దీన్ని ఇలాగ మెత్తగా చేసేసుకుని ఒక గిన్నెలోకి వేసేసుకున్నాను. పప్పు గుత్తితోటి ఇలా మెత్తగా చేసేసుకున్నానండి. మిక్సీలో అయినా సరే వేసుకోవచ్చు. మిక్సీలో వేసుకోవాలంటే అది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవచ్చండి. తర్వాత నేను స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నానండి సాంబార్ మరిగించుకోవడం కోసమని. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని దీంట్లో కొద్దిగా తాలింపులు వేసుకున్నాను. తాలింపులు అంటే శనగపప్పు, మినపప్పు అవి లేకుండా జీలకర్ర, ఆవాలు వేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటాను. మనము తాలింపు అన్నిట్లో వేసుకున్నట్టుగా అన్ని రకాలు వేసుకోవసరం లేదండి. దీంట్లోకి మనము ఇలాగా సింపుల్ తాలింపు అయితే సరిపోతుంది. 2 ఎండుమిర్చి కూడా వేసుకున్నాను కదా, వీటిని కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేను కట్ చేసుకున్న కూరగాయలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. మీరు ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు వాడుకోవచ్చండి. ఇంకా దీంట్లో ఆనపకాయ ముక్కలు వేసుకుంటారు, గుమ్మడికాయ ముక్కలు కూడా వేసుకుంటారండి. మా ఇంట్లో ఈ కూరగాయలు ఉన్నాయి, ఇవే వేసుకుంటున్నాను. తర్వాత వంకాయల ముక్కలు కూడా కట్ చేసుకుని దీంట్లో వేసేసుకున్నానండి. ఈ ఆయిల్లోనే ఇవి ఫ్రై అవ్వాలి. దీంట్లో మనము సాల్ట్ కూడా వేసేసుకున్నామంటే ఇవి తొందరగా ఉడికిపోతాయి కాబట్టి సాల్ట్ కూడా వేసేసుకుని ఒకసారి ఇలా తిప్పేసుకుని మూత పెట్టేసుకుని దీన్ని మంట మీడియం కన్నా తక్కువగా పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇలా మూత పెట్టేసుకుని ఉడికించుకుంటున్నాను. మధ్య మధ్యలో మనం ఒకసారి మూత తీసుకుని ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుంటే 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇవి మనకి సమానంగా ఉడికిపోతాయండి. మరీ మెత్తగా ఉడికినా కానీ మనము సాంబార్ మరిగించేటప్పుడు కూడా కొంచెం ఉడుకుతాయి కాబట్టి అలా ఉడికించుకుంటే అంటే 80% ఉడికితే సరిపోతుందండి. మరి మెత్తగా ఉడకవలసిన అవసరం లేదు. మరి మెత్తగా ఉడికినా సాంబార్లో మనకి ఇవి ముక్కలు ముక్కలు మొత్తం మెత్తగా అయిపోయినట్టు అయిపోతాయి కదా. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఉడికిన తర్వాత దీంట్లో నేను మొత్తం లీటర్న్నర వాటర్ వేసుకుంటున్నానండి. మా ఇంట్లో సాంబార్ కొంచెం పలచగానే ఉంటుందండి, పలచగా ఉంటేనే ఇష్టపడతారు, అందుకని లీటర్న్నర వేసుకుంటున్నాను. మీరు చిక్కగా కావాలనుకుంటే లీటర్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. 2 టీ గ్లాసుల కందిపప్పుకి లీటర్ వాటర్ కానీ లీటర్న్నర అన్నా సరే వేసుకోవచ్చు. మనకి బయట ఫంక్షన్స్లో అలాంటి చోట వేసే సాంబార్ అయితే కొంచెం పలచగానే ఉంటుందండి. అలా ఉంటేనే సాంబారు టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలాగ వాటర్ వేసేసుకున్నాను కదా. దీన్ని ఇప్పుడు మరగనివ్వాలండి.
తర్వాత దీంట్లోనే నేను కారం వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం, ఇంకా చిటికెడంతా పసుపు, సాల్టు దీంట్లోనే వేసేసుకోవాలండి. రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను కూరగాయలు ఉడికించుకునేటప్పుడే కొంచెం అంతా సాల్ట్ వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఇంకొంచెం వేసుకున్నానండి. చూసుకుని వేసుకోండి, ఎక్కువ ఎక్కువ అవ్వకోకుండా. కానీ తర్వాత చిటికెడంతా పసుపు కూడా వేసేసుకుని దీన్ని ఒకసారి ఇలా కలిపేసుకుని, ముందుగా నేను చింతపండు నానబెట్టుకున్నాను కదా, ఆ చింతపండు కూడా గుజ్జు తీసేసుకున్నానండి. పప్పు ఉడికేలోపే ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఆ చింతపండు గుజ్జు కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. దీంట్లో వేసేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. దీంట్లో మనము చింతపండు కూడా సమానంగా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. తర్వాత దీంట్లోకి నేను చిన్న బెల్లం ముక్క కూడా వేసుకున్నానండి. సాంబార్లో కొంచెం బెల్లం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా మరిగేటప్పుడు దీంట్లో కొంచెం అంతా కొత్తిమీర, ఇంకా నేను చిన్న బెల్లం ముక్క కూడా దీంట్లో యాడ్ చేసేసుకున్నాను. వేసుకుని ఈ సాంబార్ని మనము 3 నుంచి 4 నిమిషాల వరకు మరిగించుకోవాలండి. తర్వాత దీంట్లోకి నేను సాంబార్ పొడి కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా మరిగేటప్పుడే ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ముందు ఒక 2 నిమిషాలు మరిగించుకుని ఈ పౌడరు ఇవన్నీ వేసేసిన తర్వాత ఇంకో 2 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుందండి. సాంబార్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మరుగుతూ ఉంటే మంచి స్మెల్ అనేది వస్తుందండి. మనం చేసే సాంబార్ ఇంటి పక్క వాళ్ళకి కూడా గుమగుమలాడిపోతుంది. ఈ దీంట్లో యూజ్ చేసిన సాంబార్ పొడి మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. ఇంట్లో చేసుకున్నది కూడా మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి నేను సన్నగా కట్ చేసి శుభ్రంగా కడుక్కున్న కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. సాంబార్ మనకి రెడీ అయిపోతుంది. వేడి వేడి సాంబారు రైస్లో కన్నా బాగుంటుంది, ఇడ్లీలో కన్నా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ టిఫిన్లోకైనా సరే ఈ సాంబార్ని మనము తీసుకోవచ్చు. పెళ్ళిళ్ళు ఫంక్షన్లోకి వెళ్ళినప్పుడు కంపల్సరీ సాంబార్ అయితే వేసుకుంటాం కదా. ఎన్ని కర్రీస్ ఉన్నా ఎన్ని వెరైటీస్ ఉన్నా సరే ఒక స్పూన్ సాంబార్ వేసుకుని తింటాం కదండి లాస్ట్లో అయితేని. అదే టేస్ట్ తోటి సాంబార్ అయితే ఇంట్లో మనము ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చూడండి, ముక్కలన్నీ కూడా చాలా సమానంగా ఉడికినాయి. మరి ఎక్కువ ఉడికినా కానీ సాంబార్ మనము తిప్పేటప్పుడు వేసుకునేటప్పుడు కూడా ముక్కలు విడిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా 90% అనేది మనము ముందు ఉడికించుకోవాలండి. 90% 80% వరకు. తర్వాత ఈ వాటర్లో మరిగేటప్పుడు కూడా మనకి కొంచెం ఉడుకుతాయి కాబట్టి ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి.
దీంట్లో వేసిన క్యారెట్ కానీ ములక్కాడలు కానీ ఏవైనా సరే సమానంగా ఉడకాలండి. మనం వేసుకున్న సాంబార్లోకి ఇంకా చింతపండు కూడా సమానంగా ఉండాలి. అలాగైతేనే ఈ సాంబార్ అనేది ఎక్కువ పులుపు లేకుండా తక్కువ పులుపు ఉన్నా కానీ టేస్ట్ అనేది ఉండదండి. దీంట్లో చిన్న బెల్లం ముక్క వేసాను కదా, దానివల్ల కూడా సాంబార్కి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, సాంబార్ కూడా రెడీ అయిపోయింది. సాంబార్ ఎప్పుడు కూడా మనకి ఈ లూజ్ ఉంటేనే బాగుంటుందండి. మరి చిక్కగా ఉన్నా కానీ టేస్ట్ బాగోదు. అదే మనము పప్పుచారు చేసుకునేటప్పుడు అయితే పప్పుచారు అయితే కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. కానీ మనం ఇలా కూరగాయలన్నీ వేసుకుని సాంబార్ పౌడర్ వేసుకుని సాంబార్ చేసుకుంటే మటుకు ఈ విధంగానే ఉండాలండి. ఇలాగైతేనే మనము రైస్లో తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. దీంట్లోకి మనము అప్పడాలు కానీ వడియాలు కానీ, గుమ్మడి వడియాలు ఉంటాయి కదా, మినప వడియాలు, వాటితో తిన్నా కానీ చాలా బాగుంటాయండి. మా ఇంట్లో అయితే ఎప్పుడు కూడా మజ్జిగలో మిరగాయలు ఉంటాయి కదా, అవి అయితే ఎప్పుడూ ఉంటాయండి. ఇలాగ సాంబార్ చేసుకుని అవి వేయించుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ ఎండాకాలం అయితే ఎక్కువగా ఇలాగ సాంబార్ కానీ పప్పుచారులు రసాలు చేసుకుని తింటే హెల్త్కి కూడా మంచిదండి. ఒక ముద్ద అయితే ఎక్కువే తింటారు పిల్లలైతేనే. ఇప్పుడు హాలిడేస్ కదా, పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలకైతే బాగా నచ్చుతుంది. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. నా హోటల్ వీడియోస్ మీరు చూడాలనుకుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ నోటిఫికేషన్లో.